త్రిపురారం మండలంలో ఉన్న AGRICULTURE డిగ్రీ కళాశాలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్నగర్కి తీసుకెళ్తున్న త్రిమూర్తులు మాజీ మంత్రి జానారెడ్డి, mp raghuveer reddy, mla jaiveer reddy నోరు మెదపడం లేదని మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ అన్నారు. త్రిపురారంలో ఆయన మాట్లాడుతూ ముగ్గురు ఉన్న కళాశాల తరలింపును ఆపలేకపోయారని ధ్వజమెత్తారు. వెంటనే బీఎస్సీ AGRICULTURE కళాశాలను త్రిపురారంలో ఉంచాలని డిమాండ్ చేశారు.
కేసీఆర్ గారి హయాంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న క్రమంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కంపసాగర్ AGRICULTURE పాలిటెక్నిక్ కాలేజ్ సంబంధించి దాదాపుగా 305 ఎకరాలు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తాడేపల్లిగూడానికి సంబంధించి అతిపెద్ద AGRICULTURE కాలేజ్ అక్కడ ఉంటే, దాని తర్వాత అత్యధికంగా భూమి కలిగినటువంటి కాలేజ్ ఏదైతే ఉందో ఈ తెలంగాణ మొత్తానికి అది మా నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని కంపసాగర్ AGRICULTURE ఈ పాలిటెక్నిక్ కాలేజ్కు ఉంది. అందుకని బీఎస్సీ AGRICULTURE డిగ్రీ కాలేజ్ దీనికి కేటాయిస్తే కనుక మాకు గతంలో ఒక్క డిగ్రీ కాలేజ్ కూడా నోచుకోలేదు. ఇప్పుడు మాకు ఒక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఇచ్చినారు. బీఎస్సీ మన బీసీ గురుకులాలకు సంబంధించి ఒక డిగ్రీ కాలేజ్ కేటాయించినారు. దాంతోపాటు ఈ బీఎస్సీ AGRICULTURE డిగ్రీ కాలేజ్ ఇస్తే మొత్తంగా ఇది ఒక ఎడ్యుకేషనల్ హబ్ అవుతుందని చెప్పి ఆ రోజు నేను కేసీఆర్ గారిని కోరిన వెంటనే తక్షణమే ఆ రోజు జయశంకర్ యూనివర్సిటీ నుంచి ఇక్కడ ప్రతిపాదనలు అసలు ల్యాండ్ ఎంత అవైలబిలిటీ ఉంది, ఇక్కడ పరిస్థితులు ఏమున్నాయని చెప్పేసి వాళ్ళందరూ కూడా రిపోర్టు తెప్పించుకొని ఇక్కడి నుంచి తెప్పించుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత ఎలక్షన్లు రావడం, మేము ఓడిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వంలో గతంలో ఇచ్చిన ప్రతి ఒక్కటి తీసుకొస్తూనే ఈ నాగార్జున సాగర్ని అభివృద్ధి చేస్తూనే ఇంకా మంచి తీర్చిదిద్దని మాట ఇచ్చినటువంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి మనకు శాంక్షన్ కావాల్సినటువంటి బీఎస్సీ AGRICULTURE డిగ్రీ కాలేజు పక్కన ఉన్నటువంటి హుజూర్ నగర్ ప్రాంతానికి పోతే కనీసం నోరు కూడా మెదపలేదని తెలిసింది. చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ తెలంగాణలోనే AGRICULTURE కాలేజ్కి అత్యధికంగా భూమి కలిగినటువంటి ఏకైక కాలేజు మా నాగార్జున సాగర్లో ఉన్నటువంటి కంపసాగరం పాలిటెక్నిక్ కాలేజు 305 ఎకరాలు. ఇక్కడ వేరే సపరేట్గా హాస్టల్కి మనకు వసతి ఉంది. డిగ్రీ కాలేజీలో మొదటి సంవత్సరం ప్రారంభించడానికి ఫ్యాకల్టీతో పాటు అన్ని రెడీగా ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కటి నేనే స్వయంగా రిపోర్ట్ తయారు చేపించి వీళ్ళతోటి ఆ రోజు ప్రతిపాదనలు పంపిస్తే ఈ రోజు ఇక్కడున్నటువంటి AGRICULTURE డిగ్రీ కాలేజు హుజూర్నగర్ పోవడం నిజంగా నాగార్జున సాగర్ నియోజకవర్గ విద్యార్థులందరి తరఫున మేము పెద్ద ఎత్తున విచారం తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు నాగార్జునుడు నడియాడిన నేల ఈ నాగార్జున సాగర్ గడ్డ. అట్లాంటి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తయారు చేయాలి. గతంలో ఒక్క డిగ్రీ కాలేజ్ కూడా నోచుకోని దాన్ని ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మనం డిగ్రీ కాలేజ్ తీసుకురాగలిగే అవకాశం ఉండి ఈ రోజు మన చేతుల ఈ రోజు ఇది పోవడం చాలా బాధాకరం. ఒకవైపు కేజీ టు పీజీ ఒక బిల్డింగ్ నేను తీసుకొస్తున్నా అని చెప్పి సంకలు గుద్దుకుంటున్నాడు. ఎస్, తీసుకురా, అది నీకేమైనా కాంట్రాక్టర్లు మళ్ళీ నీకు పైసలు సంపాదించుకోవడానికి దానికి మనకి వస్తాయేమో. ఇక్కడికి వచ్చేసరికి ఏదైతే రెడీగా ఉన్నటువంటి బిల్డింగ్ కానీ, హాస్టల్ వసతులు కానీ, భూమి కానీ అన్ని రెడీగా ఉన్నాయి. దీంట్లో పెడితే మాత్రం మాకు ఒక్క రూపాయి లేదని చెప్పేసి నీకున్న స్వలాభ ఆలోచనల కోసం ఈరోజు నువ్వు దీన్ని పట్టించుకోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడికి ఒకసారి రండి. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్కసారి కూడా విజిట్ చేయలేదంట. మనకు ఇక్కడ ఉన్నటువంటి మన నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు వందల మంది పిల్లలు మిగతా రాష్ట్రాలకు, జైపూర్కి, ఇతరత్ర వేరే రాష్ట్రాలకు వెళ్ళి బీఎస్సీ AGRICULTURE చదువుకొని వస్తున్నారు. కానీ అదే మన దగ్గర అవకాశం ఉండి ఈరోజు దాన్ని మనం కోల్పోతే చాలా దురదృష్టకరం. విద్యార్థులకు, రేపటి తరాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఒకసారి ఈ నియోజకవర్గంలో గతంలో మేము ఉన్నప్పుడు ఏమేమి తీసుకొచ్చినామో ప్రతి ఒక్కరి అవసరమైతే నీకు ఒక లిస్ట్ అయినా రాసి పంపిస్తా. అవన్నీ ఒకసారి సందర్శించి నీకు ఖచ్చితంగా మీకు ఏదైతే ముఖ్యమంత్రి దగ్గర ఉందో, మీకు ముఖ్యమంత్రి దగ్గర ఎంత చనువు ఉందో మీ అందరం గమనిస్తూనే ఉన్నాం. ఆయన తిడితే నిన్నే తిడతారంట, మొబైల్ ఫోన్ పట్టుకుని బయటికి పోతున్నావు అని, నీకు అసలు పనికిరా, నువ్వు ఒక సమావేశాన్ని కూడా కరెక్ట్గా అటెండ్ కాలేకపోతున్నావు అని ఎన్నోసార్లు తిడుతున్నారని చెప్పేసి అక్కడిక్కడ టీవీలలో వేస్తే చూస్తున్నాం. అంత చనువు ఉంది నీకు ఆయనకు మధ్యలో, మేము తప్పు పట్టట్లేదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు తక్షణమే వాటి మీద శ్రద్ధ చూపించి తీసుకురాలేకపోతే మనం నష్టపోయే అవకాశం ఉంటది.